హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. శబరిమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. kerala రాష్ట్రంలోని శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి భక్తజనం పోటెత్తారు. శబరిమలకు వెళ్లే మార్గమంతా ట్రాఫిక్ జామ్లతో అసౌకర్యంగా కూడా మారింది. శబరిమల అయ్యప్పను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు గంటల కొద్దీ బారులు తీరుతున్నారు. చాలామంది దర్శనం చేసుకునే పరిస్థితి లేక స్వామి దర్శనం కాకుండానే వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు. ఇక శబరిమలకు వెళ్తున్న భక్తులు పెద్ద సంఖ్యలో ప్రయాణాలు చేస్తున్న క్రమంలో దక్షిణ మధ్య రైల్వే 51 ప్రత్యేకమైన రైళ్లను ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యాన్ని అందిస్తుంది. అయితే తీరా అక్కడికి వెళ్లిన భక్తులు సౌకర్యాలు లేక రద్దీ దెబ్బకు ట్రావెన్కోర్ బోర్డు తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే శబరిమల వెళ్లే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని Southern Railway కీలక నిర్ణయం తీసుకుంది. chennai kottayam మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రత్యేక రైలు నడపాలని Southern Railway నిర్ణయించింది. డాక్టర్ ఎంజీఆర్ chennai సెంట్రల్ నుంచి kottayam వరకు వందే భారత్ రైళ్లను వారంలో 2 రోజుల పాటు నడపాలని కూడా నిర్ణయం తీసుకుంది. వందే భారత్ ట్రైన్ను శబరిమలకు వెళ్లే భక్తుల కోసం chennai ఇంకా kottayam మధ్య నడిపించాలని నిర్ణయించిన క్రమంలో అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారు రైల్వే అధికారులు. ఇక ఈ వందే భారత్ ట్రైన్ షెడ్యూల్ కూడా విడుదల చేశారు. డిసెంబర్ 15, 17, 22, 24 తేదీల్లో వందే భారత్ రైళ్లు chennai నుంచి తెల్లవారుజామున 4:15 బయలుదేరి అదే రోజు సాయంత్రం 4:15 kottayam చేరుకుంటాయి. అలాగే 06152 06152 వందే భారత్ శబరిమల రైలు డిసెంబర్ 16, 18, 23, 25 తేదీల్లో kerala టౌన్ నుండి ఉదయాన్నే 4:40 బయలుదేరి అదే సాయంత్రం 5:15 chennai చేరుకుంటుందని అధికారులు చెబుతున్నారు. ఈ రైలు కాట్పడి, సేలం, పాలక్కడ్, అలువా స్టేషన్లలో ఆగుతుందని అధికారులు చెబుతూ ఉన్నారు.